ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం మా అందరితో మీరుండమని, మీ సన్నిధి నుంచమని, మాతో మాట్లాడమని, వాక్యం ద్వారా బలపరచమని యేసు నామం నడి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము ఉపమానాల్ని వరుసగా ధ్యానిస్తున్నాము. నేటి ధ్యానాంశము వెతికి వచ్చిన ప్రేమ. యేసు ప్రభుల వారు సుంకర్లతో, పాపులు అనబడినటువంటి వారితో, పాపులు అనబడిన వారంటే ఆ దినాన విద్య లేని వారు, ధర్మశాస్త్ర జ్ఞానం లేనటువంటి వారు, నిరుపేదలైనటువంటి వారు, పేదరికాన్ని బట్టి చిన్న చిన్న వృత్తులు చేస్తూ అవి ధర్మశాస్త్ర ప్రకారం సరైనవి కానటువంటి వారు, కొంతమంది స్త్రీలు పురుషులు పాప జీవితంలో ఉన్నవారు, ఈ రీతిగా అనేకులు అనేకుల్ని కూడా పాపుల లెక్కలోకి చేర్చి యేసు ప్రభుల వారు సుంకర్లతో పాపులతో ఎందుకు సహవాసం చేస్తూ ఉన్నారు? ఎందుకు చెడిపోయిన మనస్తత్వం గల వారితో ఉన్నాడు? ఎందుకు చెడ్డ కార్యములు చేసే వారిని రాణిస్తూ ఉన్నాడు? ఎందుకు లోకంలో పాపులుగా ముద్ర వేయబడినటువంటి వారిని అంగీకరిస్తూ ఉన్నాడు? ఈయన పరిశుద్ధుడు, ఈయన బోధకుడు, ఈయన దేవుని వాక్యాన్ని, దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తున్నాడు, ఎందుకు వీళ్ళతో ఉంటా ఉన్నాడు అని తరచుగా సనుగుతూ గునుగుతూ ప్రశ్నిస్తుండగా వారిని ఉద్దేశించి యేసుప్రభుల వారు లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో ఈ మూడు ఉపమానాల్ని చెప్తా ఉన్నారు. మొదటిది తప్పిపోయిన గొర్రె, ఒక జీవి. రెండవది తప్పిపోయిన నాణెము. నాణెము అంటాం కానీ అది ఒక రోజు కూలి, ఒక రోజు కూలి అంత ధనము. మూడవది తప్పిపోయినటువంటి కుమారుడు. రెండు జీవం గలది, మూడవది ద్రవ్యము, జీవనానికి అవసరమైనటువంటి. మూడు విలువ కలిగినటువంటివి. ఈ మూడు విలువ కలిగినవి తప్పిపోతే వెతికి అవి దొరికిన తర్వాత సంతోషించి ఆనందించినటువంటి ప్రేమను. ఈ మూడిట్లో బలంగా ప్రస్ఫుటంగా మనకు కనబడేటువంటిది దేవుని ప్రేమ. తప్పిపోయిన దాన్ని, నశించుతున్న దాన్ని వెతికి రక్షించడానికి ప్రభు చూపినటువంటి గొప్ప ప్రేమ. ఆ ప్రేమ ఈ మూడు ఉపమానాల్లో మనకు బలంగా కనబడుతుంది. మొదటిది తప్పిపోయినటువంటి గొర్రె. ప్రభుల వారు తప్పిపోయినటువంటి గొర్రె ఉపమానం చెప్తూ ఒక వ్యక్తికి నూరు గొర్రెలు ఉండగా అందులో ఆయన సాయ బహుశా సాయంకాలం అయినప్పుడు లెక్క చూసుకొని ఒకటి తప్పిపోయింది అంటే అది ఉండవలసిన గుంపులో లేకుండా, గొర్రెలన్నీ రావాల్సినటువంటి మార్గంలో రాకుండా అది తప్పిపోయింది. అది తప్పిపోయినందువల్ల ఆ తప్పిపోయినటువంటి ఆ గొర్రెను వెతకడానికి ఆయన ఏం చేసిండంట, వాటన్నిటినీ అరణ్యంలోనే విడిచిపెట్టి వెళ్ళిండు. ఒకటి ఎక్కడో తప్పిపోయినందుకు తొంభై తొమ్మిది వాటిని అరణ్యంలో విడిచిపెట్టిన అని ప్రభు వాటి గురించి చింతించలేదు. ఎందుకంటే ఈ తొంభై తొమ్మిది సురక్షితంగా ఉన్నాయి, అవి సురక్షితమైన మార్గంలో నడుస్తూ ఉన్నాయి కనుక దాని గురించి ఎక్కువగా ఆలోచన చేయలేదు. ఆ తప్పిపోయిన ఒకదాని కొరకు పరిగెత్తుకుని వెళ్ళినాడు. ఇది నా లోకంలో ఎవరిని ప్రేమించుతారు, ఎవరిని ఇష్టపడతారు, ఎవరిని చేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారంటే ధనం ఉన్నవారిని, అధికారం ఉన్నవారిని, ఏదన్నా మేలు సహాయం చేస్తారనుకున్న వారిని వారిని ఇష్టపడతారు, వారిని చేర్చుకోవడానికి, వారికి సహాయం చేయడానికి ఇష్టపడతారు. కానీ నష్టపోయిన వాడిని, కష్టంలో ఉన్నవాడిని ప్రేమించడం అరుదు. ప్రభుల వారు నశించిపోతున్న దాని కొరకు పరిగెత్తుకొని వెళ్ళినారు. ఒకవేళ ఆ ఒక్క గొర్రె ఏదన్నా క్రూర మృగాల చేత బాధింపబడే పరిస్థితులు ఉందేమో, వాటన్నిటిని నిర్లక్ష్య పెట్టి దాని కొరకు పరిగెత్తుకొని పోయి దాన్ని వెతికి కాపాడి అది దొరికిన తర్వాత తప్పిపోయింది దొరికిందని ఎంతో ఆనందించి సంతోషించినటువంటి తండ్రి ప్రేమ. రెండవది, ఒక స్త్రీ పది రోజుల కూలి డబ్బులు, ఒక కాయిన్ ఆ రోజు ఒక నాణెము ఒక రోజు కూలి సమానం. తను పది రోజుల కూలి ఒక చోట చేర్చుకొని దాన్ని బట్టి సంతోషిస్తుండగా అందులో ఒకటి తప్పిపోయింది. తప్పిపోయింది కనుక దాని గురించి విచారపడుతుంది. ఎందుకు విచారపడుతుంది అంటే, ఒక దినం కూలి ఒక దినం ఆ కుటుంబం నడవడానికి, గడపడానికి వారి ఖర్చులకు అవసరమైనటువంటి ధనం కనుక దాన్ని బట్టి బాధపడుతూ ఇది ఖచ్చితంగా దొరకాలి అని దాని కొరకు ప్రయాసపడుతుంది. దాన్ని వెతికి అది దొరికినప్పుడు దాన్ని బట్టి సంతోషిస్తూ ఉంది. చూడండి, వారి జీవనానికి, వారి అనుదిన జీవితానికి ముందుకు కొనసాగడానికి అవసరమైనటువంటి అది లేనందున బాధతో అది దొరకాలని దాన్ని బట్టి ప్రయాసపడి దాని కొరకు సంతోషిస్తున్నటువంటిది. దొరికిన తర్వాత ఎంతో ఆనందం కలిగింది. మూడవది మనందరికీ తెలిసినటువంటి మరొకటి, తప్పిపోయిన కుమారుడు. యవన కుమారులు యూదా సాంప్రదాయంలో వారికి వారసత్వంగా వచ్చేది కేవలం తండ్రి ప్రేమించి ఏదన్నా దానంగా ఇస్తేనే. కానీ ఆస్తిలో భాగం అడగడానికి యవనుకులకు హక్కు లేదు ఆ రోజు సమాజంలో. రెండవది, తల్లిదండ్రులు బ్రతకుండగా ఎప్పుడు ఎవడు వచ్చి భాగం అడగకూడదు. వారి తదనంతరం ఆస్తి పిల్లలకు చెందుతుంది. కానీ తండ్రి బ్రతుకుండగా ఆస్తి ఇమ్మని అడగడం తండ్రి చనిపోవడంతో సమానం.
కనుక ఆ రీతిగా అడిగి తండ్రిని బాధ పెట్టాడు. నేను అందరి ముందు ఏదో గొప్పగా వెళ్తున్నానని ఆడంబరంతో సంతోషంతో ఆస్తి తీసుకొని దుష్ట స్నేహితులతో వెళ్ళిపోయిండు. మంచి స్నేహంలో లేక దుష్ట స్నేహం. మొదటిది మార్గం తప్పింది, రెండవది ఉండవలసిన చేయిలో లేదు, మూడవది ఉండవలసిన సహవాసంలో లేక దుష్ట సహవాసంలో ఉంది. ఆ కుమారుడు వెళ్ళి దుర్వ్యాపారం వల్ల సమస్తం పాడు చేసుకున్నాడు. ఒక యూదుడు పంది అసహ్యమైన జీవి, దాన్ని తలంచుకోవడానికి ఇష్టపడ్డు. కానీ పంది తినేదైనా నేను తింటా అనుకున్నాడు. ఎంతగా దిగజారిపోయిండో, తండ్రిని దూరం అయిపోయినటువంటి స్థితి. ఇక్కడ ఇంకో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, కుమారుడు తండ్రితో కన్నా లోకంలో సంతోషం ఆనందం ఉంది అనుకున్నాడు. ఇది నాన్న యేసు ప్రభుల వారిలో కాకుండా, క్రీస్తు ప్రేమలో కాకుండా బయట ప్రేమ ఉంది, బయట సంతోషం ఉంది, బయట ఆనందం ఉంది అని వెళ్ళే అనేకులు కూడా ఇదే రీతిగా శ్రమల పాలవుతున్నారు. తన ఆస్తి దుర్వ్యాపారం వలన పాడైపోయి ఏమీ దొరకని స్థితిలో బుద్ధి వచ్చి ఏం జ్ఞాపకం వచ్చిందంటే, నా తండ్రి ఇంట కూలివారు సంతోషంగా ఉన్నారు, నేనెందుకు ఇక్కడ శ్రమపడాలి, నేను వెళ్ళి తండ్రిని క్షమాపణ అడిగి కూలి వార్లలో ఒకరిని, ఈ పని వాళ్ళలో ఒక్కడిగా ఉంచుకో, నన్ను కొడుకుగా ఉండలేను నేను, ఎందుకంటే నీకు దేవునికి పరలోకానికి విరోధంగా నేను పాపం చేసిన కనుక నీ ఇంట్లో కూలివానిగా ఉంచుకో అని చెప్తా అని ఇంటికి వెళ్తా ఉన్నాడు. ఇంటికి వెళ్ళే ఎల్లు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఆడంబరం, నూతన వస్త్రం, బంగారం, స్నేహితులు, గుంపు. తిరిగి వచ్చేటప్పుడు చినిగిన బట్టలు, చెప్పులు లేని స్థితి, చాలా ఓడిపోయి పతనమైన స్థితిలో తిరిగి వస్తూ ఉన్నాడు. ఇరుగు పొరుగు వారు అనుకోవచ్చు, అయ్యో వీడు ఇటువంటి స్థితిలో తిరిగి వస్తూ ఉన్నాడు. తండ్రి వాటిని వేటిని లక్ష్య పెట్టలే. ఆస్తి గల వ్యక్తి, సేవకులు గల వ్యక్తి ఇంటి మిద్ద నుండి దిగి పరిగెత్తుకుంటూ రోడ్డు మీద వెళ్ళి వాడిని అక్కున చేర్చుకున్నటువంటి ప్రేమ. చూడండి, మూడిట్లో వెతికి పరిగెత్తిన ప్రేమ, వాడు దొరకగా తిరిగి సంతోషించినటువంటి ప్రేమ. పెద్ద కుమారుడు తిరిగి రావడానికి ఇష్టపడట్లేడు. పెద్ద కుమారుల్లో తండ్రి వంటి ప్రేమ లేదు. రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి ఇవి శాస్త్రులు పరిసయ్యులాగా. చనిపోయినది దొరికింది, కోల్పోయింది వచ్చింది, దాన్ని బట్టి ఆనందించాలనే మనసు లేదు. కఠినమైనటువంటిది, ప్రేమ లేనటువంటి హృదయం. ఈ దినాన ప్రేమ లేనటువంటి హృదయాలు, మనుషులు, వ్యవస్థలు చాలా భయంకరమైంది. ఎక్కడ క్రీస్తు ప్రేమ ఉందో అది వెతికి వచ్చే ప్రేమ, బాగు చేసే ప్రేమ, హక్కున చేర్చుకునే ప్రేమ. ఈ లెంట్ కాలంలో తండ్రిలో సంతోషం, దేవునిలో ఆనందం, ప్రభువులో ఎతికే కృప దేవుడు దయచేయును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. ప్రతి వారిని మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.